We have Madhavi Guttikonda from who's passionate about
Okay.
Here is my book and my pen. Madhavi Guttikonda. Thank you.
Lovely.
Was that like that video you showed us in the slides? Yes. Yes. Connecting the dots.
Hi.
Tell about yourself.
Oh, hi, I'm Izzy. I work at YouTube. I'm a strategy and operations lead for APAC Learning, and I also do kids and family and climate.
Oh, that's great.
So nice to meet you. <laughs>
Where the customers will know whom they are purchasing.
Hello friends, ఇవాళ వీడియో ఏంటంటే ఇవాళ నేను ఒకటి ఈ 2023 ఒకసారి Recap చేసుకుందాం. 2023 ఇయర్ చూసుకుంటే చాలా ప్రోగ్రెసివ్ అండ్ ప్రొడక్టివ్గానే వెళ్ళిందని చెప్పాలండి. చాలా సాటిస్ఫాక్టరీగా వెళ్ళింది అండ్ ఛానల్ వైజ్ చాలా రికగ్నైజేషన్ వచ్చిందని చెప్పుకోవాలి. సో ఇవాళ వీడియోలో నేను ఈ Recap అంతా ఎండింగ్లో ఇస్తాను. అంటే లాస్ట్ జనవరి నుంచి ఇప్పుడు డిసెంబర్ వరకు ఏమేమి చేసామో అచీవ్మెంట్స్ అని చెప్పొచ్చు, అవి చూదురు కానీ. అండ్ అవన్నీ మేము గ్యాదర్ చేస్తుంటే వావ్ అనిపించిందండి. మీరు కూడా యాజ్ ఫాలోవర్స్ మీరు ఆల్వేస్ సపోర్ట్ చేస్తారు కాబట్టి మీరు కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. అండ్ వెనకాల ఇలాగే ఈ సపోర్ట్ని కంటిన్యూ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారు అని నేను అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు at the beginning of this video ఏంటంటే 1 మంత్ అయిపోయిందండి ఇది జరిగి, బట్ నెల తర్వాత పెట్టడానికి కుదిరింది. అదేంటంటే యూట్యూబ్ లెర్నింగ్ షోకేస్ 2023కి ఢిల్లీ వెళ్ళానండి. ఒక 13 creators, content creators from learning ecosystem, అంటే టీచింగ్ ఎకోసిస్టమ్. నేను ఇలాంటి యూట్యూబ్ యాక్టివిటీస్లో యాక్టివ్గానే ఉన్నాను బిఫోర్ కోవిడ్ నుంచి. లైక్ ఎడ్యుకాన్ అని ఇలాంటి కంటెంట్ క్రియేటర్స్ అవుతూనే ఉండే ఒక ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తూనే వచ్చాను. బట్ ఎప్పుడూ అదొక అచీవ్మెంట్ లాగానో లేకపోతే చెప్పలేదు. ఎప్పుడైనా కమ్యూనిటీ పోస్ట్ అయితే చేసేదాన్నేమో కానీ ప్రత్యేకంగా వీడియోస్ చేయలేదు. బట్ ఇవాళ చెప్పాలని అనుకుంటున్నాను. సో ఇవాళ లెర్నింగ్ షోకేస్ మూమెంట్స్ అన్ని మీతో షేర్ చేసుకుంటాను. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. Actually ఎందుకు పిలిచారంటే అండి, టు టేక్ అ ఫీడ్బ్యాక్ మాట. యూట్యూబ్ ఏదైనా ఫీచర్స్ లేకపోతే ఏదైనా కొత్తవి ఇంట్రడ్యూస్ చేసినప్పుడు క్రియేటర్స్, మాలాంటి క్రియేటర్స్ లేకపోతే ఇంకా అంటే ఏ ఫీల్డ్ ఉంటే ఆ ఫీల్డ్ ఎక్స్పెరిమెంట్ చేస్తారన్నమాట. లైక్ షార్ట్స్ అవి ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఫస్ట్ లైక్ నాకు ఇచ్చారన్నమాట షార్ట్స్, లైక్ ట్రై చేసి దాని ఫీడ్బ్యాక్ ఇమ్మని. ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చాను ట్రై చేసి, బట్ నేను అప్పుడు కంటిన్యూస్గా అంటే సైమల్టేనియస్గా చేయలేదు. వెంటనే షార్ట్స్ ఇంట్రడ్యూస్ అవ్వక ముందు లైక్ we were Experimented on అని చెప్పొచ్చు మాట. లేటర్ ఆన్ అది నేను రెండు short form and long form సీరియస్గా తీసుకుని తర్వాత చేయడం జరిగింది. సో వాళ్ళు ఏంటంటే ఏదైనా కొత్త ప్రోడక్ట్ వాళ్ళు లాంచ్ చేస్తే వాళ్ళకి లైక్ వాళ్ళ దృష్టిలో ఉంటారు కదా క్రియేటర్స్, కంటెంట్ కానీ ఎంటర్టైన్మెంట్ ఇలాగ రకరకాల జానర్స్ అండ్ నీష్లు ఉంటాయి కదా. సో అలా ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటారు. సో ఆ feedback like how it is working, like any changes, లేకపోతే ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్స్ చేయాలా, లేకపోతే ఇంకేమైనా మీ థాట్స్ అండ్ ఐడియాస్ ఏంటి అని అడుగుతూ ఉంటారు అనమాట.
యుఎస్ అండ్ సింగపూర్ నుంచి యూట్యూబ్ ఎగ్జిక్యూటివ్స్ వచ్చారు. తర్వాత ఇండియన్ హెడ్ ఇషాన్ చటర్జీ వచ్చారు. తర్వాత
YouTube global head for responsibilities and Kala YouTube ఆయన కూడా మిస్టర్ టిమోతి క్యాట్స్ ఆయన వచ్చారు. సో అవుట్ సైడ్ ఇండియా కూడా ఎగ్జిక్యూటివ్స్తో వాళ్ళతో చాలా బాగా అయిందండి. వాళ్ళు they were appreciating the work. మా వర్క్ని స్క్రీన్ మీద షోకేస్ చేస్తూ ఒక్కొక్కరి గురించి చెప్తూ మమ్మల్ని అప్రిషియేట్ చేయటం. తర్వాత లైక్ ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది కదా, అవన్నీ వాళ్ళు మమ్మల్ని లైక్ అందరికీ ఇంట్రడ్యూస్ చేయటం కానీ, లేకపోతే మా జర్నీస్ చెప్పడం, మా జర్నీ మేము షేర్ చేసుకోవటం, ఇలాంటివి చాలా అయినాయి అండి. చాలా బాగా అనిపించింది.
ఒక రకమైన కాన్ఫిడెన్స్ వచ్చింది and it's a sort of recognition లాగా అనిపించింది.
Because బోల్డ్ అన్ని ఛానల్స్ ఉంటాయి, కంటెంట్ క్రియేషన్ అదర్ నీషెస్ కాకపోయినా మనలాగా కంటెంట్ ఓరియంటెడ్ నీషెస్.
సో ఈ learning showcase trip 28th November start అయిందండి. సో ఎవరికి వాళ్ళు వాళ్ళు ఉండే ప్లేసెస్ నుంచి ఢిల్లీకి ఫ్లైట్ మీద వెళ్ళారు. అండ్ ఫ్లైట్ టికెట్స్ వాళ్ళే ప్రొవైడ్ చేశారండి టు అండ్ ఫ్రో. అండ్ తర్వాత అక్కడ నుండి మమ్మల్ని రిసీవ్ చేసుకుంటానికి హోటల్ స్టే ఏరో సిటీలో ఇచ్చారు, పుల్మ్యాన్ హోటల్లో. అవన్నీ ఆ రోజు డిన్నర్, నెక్స్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, తర్వాత అక్కడి నుంచి ఒబెరాయ్ హోటల్లో ఈ ఈవెంట్ అవుతుంది. సో ఇవన్నీ కూడా ఒక ఏజెన్సీకి ఎండార్స్ చేసేసారు. సో వాళ్ళందరూ మమ్మల్ని పికప్ చేసుకుని చక్కగా ఎవ్రీ టైం ప్రతి దానికి కోఆర్డినేట్ చేస్తూ వచ్చారు. సో మేము మాది ఆఫ్టర్నూన్ ఫ్లైట్ కాబట్టి ఈవినింగ్ 4కి అలాగా రీచ్ అయిపోయి ఫ్రెష్ అయిపోయామండి. ఇది హోటల్ రూము. ఇది నా సోలో ట్రిప్ అని చెప్పొచ్చండి. ఎప్పుడు ఒక్కదాన్ని ఎప్పుడు ఎక్కడికి కూడా కదలలేదు నేను, మా హస్బెండ్ లేకుండా అసలు వెళ్ళలేదు. లాస్ట్ టైం రాష్ట్రపతి భవన్ వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఫ్లైట్ అండ్ స్టే ప్రొవైడ్ చేశారు. మా హస్బెండ్ నేను వెళ్ళాం కాబట్టి మేము ఆ టికెట్స్ అవన్నీ మేము కొనుక్కుని వెళ్ళాం. వైజాగ్ నుంచి తెలుగు వెబ్ గురు సంతోష్ కూడా అటెండ్ అయ్యారు
లెర్నింగ్ షోకేస్కి. సో చాలా ఈజీ అనిపించింది అన్నమాట ఒక్కదాన్నే ట్రావెల్ చేయటం. అండ్ ఆ రోజు డిన్నర్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అందరం ఒకరికొకరు ఇంటరాక్ట్ అయ్యాము. యూట్యూబ్ మా పార్ట్నర్షిప్ మేనేజర్స్ కూడా మాతో కలిసి డిన్నర్ అండ్ అంటే జస్ట్ ఒకరికొకరు పరిచయం చేయడానికి, వాళ్ళు కంఫర్ట్ చేయడానికి అటెండ్ అవటం. తర్వాత నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ తర్వాత మళ్ళీ మమ్మల్ని ఒబెరాయ్ హోటల్కి తీసుకొచ్చారు. 5 ఫీమేల్ క్రియేటర్స్ ఉన్నారండి, మిగిలిన వాళ్ళు మేల్. అండ్ అక్కడ కాన్ఫరెన్స్ రూమ్ ఇంకా రెడీ అవుతుంది. సో ఈ లోపల మేము అక్కడ పిక్చర్స్ అవి తీసుకున్నాము. తర్వాత మా కోసం గిఫ్ట్స్ రెడీ చేశారండి, లైక్ అండ్ ఆల్సో మా ఐడెంటిటీ కార్డ్స్ అన్నమాట. ఆ యూట్యూబ్ ఉన్నదేమో వాళ్ళ ఎగ్జిక్యూటివ్స్, ఇటువైపు లైట్ కలర్స్లో ఉన్నదంతా కంటెంట్ క్రియేటర్స్ మా కోసం అన్నమాట. సో మా నేమ్ అండ్ మా ఛానల్ నేము, నీష్ ఇవన్నీ ఎన్రోల్ చేసుకుని మాకు గిఫ్ట్స్ కూడా ఇచ్చారు యాక్చువల్లీ. అండ్ ఒబెరాయ్ హోటల్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మేము ఈ లోపల అంటే we were not allowed, they were making some preparations మాట ఫర్ that conference. So మా టేబుల్స్ అవన్నీ సెట్ చేసే లోపల ఈ లోపల ఒకరిదొకరు మాట్లాడుకుని ఇలాగా పరిచయం చేసుకుని ఛానల్స్ ఒకరి ఛానల్స్లో ఒకళ్ళు లైక్ మమ్మల్ని మేము ఇంట్రడ్యూస్ చేసుకోవటం ఇలాంటి అన్నీ జరిగినాయండి. అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏమని చెప్పాలంటే ఏదో ఒకటి నేర్పించే వాళ్ళే. తిను మీకు తెలిసి ఉండొచ్చు, ఇండియన్ ఫార్మర్ నుండి అక్షయ్ జాదవ్ వచ్చాడు. అండ్ మాకు మా పేర్లతో ఉన్న పెన్ను, తర్వాత ఒక డైరీ, యూట్యూబ్ డైరీ అండ్ ఒక బ్యాగ్ ఇచ్చారండి. సో చాలా బాగా అనిపించింది అన్నమాట. ఎస్, ఓకే. యూట్యూబ్ ఎగ్జిక్యూటివ్స్ అండి, యుఎస్ అండ్ సింగపూర్ నుంచి వచ్చారు వీళ్ళు. సో వీళ్ళు ఎందుకు వచ్చారంటే ఫీడ్బ్యాక్ తీసుకుంటానికి. సో సెషన్ అయిపోయినాక, ఇది షోకేస్ అయిపోయినాక మాకు ఒక క్లోజ్ రూమ్ మీటింగ్ అయింది. So that we can share our ideas, thoughts and ఏమన్నా లైక్ చిన్న మార్పులు కానీ సజెషన్స్ కానీ లేకపోతే ఇంకేమైనా బెటర్మెంట్కి యూట్యూబ్లో మంచి ఫీచర్స్ యాడ్ అవటానికి కానీ లేకపోతే ఉన్న ఫీచర్స్ ఇంకా మెరుగుపరచడానికి కానీ ఏమేమి చేయొచ్చో అలాంటివన్నీ కూడా సీరియస్లీ నోట్ చేసుకున్నారు. మా టేబుల్స్ రెడీ అయిపోయినాయండి. సో మా నేమ్ బోర్డ్తో టేబుల్ సెట్ చేశారు. ఇద్దరు క్రియేటర్స్, ఇద్దరు ఎగ్జిక్యూటివ్స్కి ఒక టేబుల్, అలాగా మొత్తం 13 మెంబర్స్ వచ్చామన్నాం కదా. సో మాకు అయిపోయినాక తను Akshata is partnership manager. ఈయన YouTube head Ishan Chatterjee.
Numbers for the Indian creative ecosystem. We ran a study with Oxford Economics. YouTube's creative ecosystem contributed 16,000 crores to India's GDP and supported the equivalent of 7.5 lakh full-time jobs. So that's one aspect of it that is really core business on the platform. We have Madhavi Guttikonda from who's passionate about
So when he and I
Just focus on learning and education and working with. Such a wonderful response, and as you were telling me yesterday, Madhavi, that even non-Telugu speakers watch your videos and they want to know what is going on. So how did you start this YouTube journey?
I would say that I was very passionate in gardening since childhood. Later, when I got time after my kids grew up, I got plenty of time, which I utilized to grow plants. I experimented on growing these food crops, one by one. I was so excited to see the result, it was so overwhelming. And one day when we had a small conversation with my son and his friend who were CA aspirants, I was overwhelmingly explaining them about the plants and all that. So they said, you stop here, we are going to open a channel for you and you will do that there. So that this information would be helpful to many who are interested. So that's how YouTube started. And I started with an Samsung S84 phone, which I already had. And I initially I used to, I just thought maybe this would be helpful for people to know my experiences or tips, like how to do or what to do or what not to do and all. Later on, since that was the first channel of that type, growing, food growing, not, I don't say, I don't describe my channel as a plant growing channel. I say I teach food, how to grow food organically in natural methods. Later on, after looking at the response I got from my followers, it was so immense, and the engagement was so good that they were keen in every update. What happened to the seeds you sowed? What happened? How did you treat that pest? What did you fertilize? How are you able to get that much yield? And all? So I thought this is a right platform to spread the word, and it is necessary at this point of time when the urbanization is going on very fastly and these cities are turning into urban jungles. I should give back.
And click on download and write your program and execute it. But how to do?
And this is also in partnership with the government. So please do share a bit about your experience. What sort of brought you to YouTube?
Maths, I would say. I was running away from maths. <laughs> And I dropped out of
సో అక్కడ వచ్చిన క్రియేటర్స్ నీష్ ఇలా ఉంటుందండి: learning for school, learning for work, learning for life మాట. సో ఇవన్నీ కూడా నేర్చుకునేవి ఈ మూడు కేటగిరీల నుండి ఈ 13 మెంబర్స్ని పిలిచారు. అండ్ నన్ను లెర్నింగ్ ఫర్ లైఫ్ అనే దీని మీద నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. అండ్ ఒబెరాయ్ హోటల్ చాలా అందంగా ఉందండి. మాకు అక్కడ అయిపోయినాక, సెషన్ అంతా అయిపోయినాక క్లోజ్డ్ రూమ్ మీటింగ్ అని చెప్పాను కదా. సో వీళ్ళందరూ కూడా executives from US and Singapore అండి. యూట్యూబ్ హెడ్స్ కూడా ఉన్నారు. సో మా ఫీడ్బ్యాక్ అంతా ఇచ్చాము. అండ్ నేను ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే అండి, రీజనల్ లాంగ్వేజెస్లో ఉండే ఛానల్స్ మన లాంటి వాటికి ఆటోమేటెడ్ ట్రాన్స్లేషన్ కానీ సబ్ టైటిల్స్ కానీ ఇంగ్లీష్లో యాడ్ చేయగలిగితే అది చాలా మందికి హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పాను. అండ్ వాళ్ళు నోట్ చేసుకున్నారు కూడా, because అలాగా అయితే కనుక ఇంకా లాంగ్వేజ్ బ్యారియర్ లేకుండా చాలా మందికి రీచ్ అవుతుంది.
తర్వాత మన long and short form videos చేస్తూ ఉంటాం కాబట్టి వాటిల్ని యూట్యూబ్ వాళ్ళ అడ్వర్టైజర్స్ అండ్ బ్రాండ్స్ కోసం ఆర్గనైజ్ చేసి హోస్ట్ చేసి ఒక ప్రోగ్రామ్ జూన్లో అయ్యిందండి. సో మనవి కొన్ని long and short form videos రెండు కూడా వాళ్ళు షోకేస్ చేసుకుని బ్రాండ్స్ చూపించడం జరుగుతుంది, like few of the creators videos మాట. సో మన వీడియోస్ కూడా మేము యూస్ చేసుకోవచ్చా అని పర్మిషన్ తీసుకున్నారు. Then మన కొత్తిమీర వీడియో ఉంది కదండి, ఫస్ట్ ఇనిషియల్ డేస్లో చేసిన వీడియో. సో అది యూట్యూబ్ యాంథమ్ ఒకటి క్రియేట్ చేశారు. ఎక్కడైనా ఏదైనా ఇలాంటి కాన్ఫరెన్స్లు కానీ ఏదైనా అయినప్పుడు వాళ్ళు ప్లే చేస్తారంటే, సో ఆ యాంథమ్లో కూడా మనది యూస్ చేసుకుంటాము ఆ క్లిప్ అని they took ఆ permission. So that is really big thing అండి. అండ్ ఇదే కాదు, ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్ అనే వరల్డ్ లీడింగ్ సర్వే కంపెనీ అని చెప్పొచ్చు. వాళ్ళు చేసిన సర్వేలో like the impact of YouTube on socio economic change of India అనే టాపిక్ మీద వాళ్ళు సర్వే చేయడం జరిగింది. అండ్ కొన్ని కేస్ స్టడీస్ లాగా కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుని వాటి మీద వాళ్ళు సర్వే చేయడం జరిగింది. అండ్ ఆ channel was also considered for that survey అండి. సో చాలా బాగా అనిపించింది, like being Telugu channel and being recognized by YouTube and being used, our videos being used by them అంటే చాలా బాగా అనిపించింది అండి. లైక్ మన పని మనము చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం, ఇంకా అటు ఇటు చూసుకోకుండా ఓన్లీ మనకి ఎంత చేతనైతే అంత మొక్కలు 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 వెళ్తున్నా సరే how much it is reaching అనేది నాకు బాగా అనిపించిందండి. సో చాలా బాగా అనిపించింది ఈ ఇయర్ అయితే, చాలా సాటిస్ఫాక్టరీ. అండ్ ఇయర్ రీక్యాప్ కూడా ఒకసారి చేసేసుకుందాం, చూడండి.
2023 జాన్లో క్రియేటర్స్ రిట్రీట్ అని ఈషా నుండి ఇన్వైట్ వచ్చిందండి. సో అక్కడ మేము ఒక 2 డేస్ ఉండి అవన్నీ ఎక్స్పీరియన్స్ చేసాము. అండ్ సద్గురుతో కూడా మాట్లాడే అవకాశం వచ్చింది. And that was a nice experience. తర్వాత మార్చ్లో రాష్ట్రపతి భవన్ వీడియో తీయమని యూట్యూబ్ వాళ్ళని రాష్ట్రపతి భవన్ వాళ్ళు అడిగితే మన నేమ్ సజెస్ట్ చేశారు. So that was really very ఏమంటాం, మంచి ఆపర్చునిటీ, చాలా ఆనర్డ్ అని చెప్పుకోవచ్చు. తర్వాత మనం 6K దాటాము. ఆగస్ట్లో ఎరువాక ఫౌండేషన్ వాళ్ళ అవార్డు వచ్చిందండి ఫర్ బెస్ట్ డిజిటల్ ప్లాట్ఫామ్ అని. ఇది విజయవాడలో జరిగింది. సో ఇక్కడ కూడా నాకు చాలా బాగా అనిపించిందండి ఫర్ the work. Award ఒక ఎత్తు అయితే అక్కడ మన ఫాలోవర్స్ అందరూ చుట్టుపక్కల ఊర్ల నుండి వచ్చి కలవటం అండ్ ఆ స్టేజ్ మీద సన్మానం చేసినట్టు చాలా ఓవర్వెల్మింగ్గా, చాలా వామ్గా ఫీల్ చేశారండి. తర్వాత ఈ ఇయరే మనం 7 lakhs subscribers కూడా చేరిపోయాము. Then ఇది June 5th environment day రోజున మన వైజాగ్లో బీచ్ రోడ్లో గ్రీన్ వాక్ ఒకటి చేసాము. ఇక్కడ లైక్ గార్డెనింగ్ కానీ కొంచెం ఎన్వైర్న్మెంట్ పట్ల కాన్షియస్నెస్ ఉన్న వాళ్ళందరూ కూడా చేరి అక్కడ కొంత దూరం మేము నడిచాము. మన ఫాలోవర్స్ అందరినీ మీట్ అవటం జరిగింది. ఇది సిటిజీ గ్రూప్ వాళ్ళు కండక్ట్ చేశారు. చాలా బాగా అనిపించిందండి. నన్ను చీఫ్ గెస్ట్ కింద ఇన్వైట్ చేశారు. ఇవే కాకుండా కొన్ని న్యూస్ పేపర్స్లో కూడా మనం ఫీచర్ అయ్యాము. ఆక్స్ఫర్డ్ ఎకనామిక్స్ అనే leading survey company impact of YouTube on socio economic change in India మీద సర్వే చేసింది. And we were taken for case study అండి. December 14th, 15th, 16th and 17thన organic Mela అయింది వైజాగ్లో. సో అందులో కూడా మనం పార్టిసిపేట్ చేసాం అండ్ సెషన్స్ తీసుకున్నాము. అండ్ చాలా ప్రొడక్టివ్గానే వెళ్ళిందని చెప్పొచ్చండి. లైక్ ఛానల్లోనే కాకుండా బయట కూడా యాక్టివ్గా మనం పార్టిసిపేట్ చేయటం అండ్ ఇలాంటి ఈవెంట్స్లో మనం ఇన్వాల్వ్ అవటం చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది.
సో ఇదండి 2023 Recap. చాలా బాగా అనిపించింది. చాలా ఇయర్ చాలా ప్రోగ్రెసివ్గా వెళ్ళింది, ప్రొడక్టివ్గా వెళ్ళింది అన్న ఫీలింగ్ వచ్చింది. అండ్ ఫాలోవర్స్గా మీరు కూడా అలాగే ఫీల్ అవుతున్నారు అని అనుకుంటున్నాను. మీ ఎంకరేజ్మెంట్ ఎప్పటిలాగే ఇలాగే ఉంటే ముందుకు ఇంకా హుషారుగా ఈ 24లో కూడా వెళ్దాము. I wish you very happy and prosperous green new year ahead. ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీకు కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you happy garden. లోకా సమస్త సుఖినో భవంతు.